స్టేజ్ పైన ముఖ్య అతిథులకు, ఇక్కడ హాజరైన సభ్యులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. దీని అర్థం సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క శాంతి సమాధానాలు మీతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎదుటివారు బాగుండాలి అన్న వచనంతోనే స్టార్ట్ అయ్యే ధర్మం ఇస్లాం ధర్మం. అది కేవలం 1400 సంవత్సరాల క్రితం వచ్చింది కాదు. భూమిపైన మానవుడు ఎప్పుడైతే అడుగుపెట్టాడో అప్పటి నుండి మానవుని పైన విధిగా విధించబడిన ధర్మం ఏదైనా ఉంది అంటే దాని పేరే ఇస్లాం. ఇస్లాం అన్న పదానికి అర్థం దైవదాస్యం. ముస్లిం అన్న పదానికి అర్థం దైవదాసుడు. మానసిక కోరికలని అలాగే వ్యక్తిగత అభిప్రాయాలని పక్కన పెట్టి దేవుడు ఏదైతే మన పైన విధిగా విధించినటువంటి నియమాలు ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా పాటించే వాళ్ళనే ముస్లిం అని పేరుతో పిలుస్తారు. కేవలం పేరుతో ఎవరు ముస్లింలు కారు. ఎవరైతే దైవ దాస్యం చేశారో వాళ్ళందరూ భూమిపైన మొట్టమొదట అడుగుపెట్టిన మానవుని దగ్గర నుండి ముస్లింలుగానే పిలువబడేవారు. కాకపోతే అరబీ పదం కాబట్టి మనకి ఇది కొత్తగా అనిపిస్తుంది. ఇకపోతే నాకు ఇచ్చిన అంశం దేవుడు ఒక్కడా అనేక మంద అన్న విషయాన్ని మాట్లాడమని చెప్పారు. దేవుడు ఒక్కడా అనేకమా అని చెప్పబోయే ముందు చాలామందికి, ఎందుకంటే ఇది age of science and technology అంటారు, అసలు దేవుడు ఉన్నాడా లేడా అనే డౌట్ ఎక్కువ ఉంటుంది. ఒక్కడా అనేకమా అన్న డౌట్ కన్నా కూడా అసలు ఉన్నాడా లేడా అనే అభిప్రాయం చాలామందిలో ఎక్కువైపోయింది ఈ కాలంలో. ఎందుకు అంటే మనం ఆధునిక యుగంలో నివసిస్తున్నాము. దీన్ని సైన్స్ అండ్ టెక్నాలజీ యుగంగా మనం పిలువబడుతుంది. సో వాళ్ళకి సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగానే మనం ఆన్సర్ చెప్పదలిస్తే భూమి ఎలా ఆవిర్భవించింది అని చెప్తారు అంటే, సైన్స్లో చెప్పబడేటటువంటి ఒక పద్ధతి ఏదన్నా ఉందంటే దానికి బిగ్ బ్యాంగ్ థియరీ అంటారు. దానిలో సూర్యుడు మిగిలిన గ్రహాలన్నీ కూడా ఒకే ముద్దలాగా ఉండేది, దాన్ని ప్రైమరీ నెబ్యులా అనేవాళ్ళు. తెలియని కారణం వల్ల, ఏ సైంటిస్ట్ని అడిగినా మీకు దీనికి రీజన్ చెప్పరు, తెలియని కారణం వల్ల ఒక విస్ఫోటనం జరిగింది, దాని తర్వాత సన్, ప్లానెట్స్ అన్నీ ఫామ్ అయిపోయినాయని చెప్తారు. ఇది సైన్స్ చెప్పేటటువంటి భూమి ఆవిర్భావం.
వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే మనం దానిలోని కొన్ని అంశాలను పరిశీలిస్తే వరుసలో భూమి అనేది మూడవ గ్రహం, ప్లానెట్. మిగిలిన అన్ని ప్లానెట్లలో లేని ఒక విషయం భూమిలో ఏముంది? మూడవ ప్లానెట్ అయింది కాబట్టే మనిషి జీవనానికి అనుగుణంగా ఉంది. ఒకవేళ మూడవది కాకుండా రెండవ ప్లానెట్ అయి ఉండి ఉంటే సన్ నుండి వచ్చేటటువంటి ఎక్సెసివ్ హీట్ వల్ల, ఎక్కువ హీట్ వల్ల మనిషి జీవనం సాధ్యమయ్యేది కాదు. ఒకవేళ నాలుగవ గ్రహం గిన అయి ఉండి ఉంటే ఇప్పటికే నార్త్ పోల్ దగ్గర, సౌత్ పోల్ దగ్గర వాటర్ మొత్తం గడ్డగట్టిపోయినాయి, మిగిలిన వాటర్ కూడా గడ్డగట్టేది. కాబట్టి మానవ జీవనానికి సాధ్యమయ్యేటటువంటి విషయం నాలుగో ప్లానెట్ అయినా కూడా కాదు. ఇది ఫస్ట్ విషయం. ఒకవేళ దీన్ని ఎవరన్నా అడిగితే అదేదో యాక్సిడెంటల్గా వచ్చి ఉండొచ్చు బ్లాస్ట్ అయినప్పుడు అంటారు, దాన్ని వదిలేస్తే. ఇక రెండో విషయం గురించి మాట్లాడితే, ఏ గ్రహానికి లేనటువంటి ఒక అమరిక ఓజోన్ లేయర్ ఉంది, మిగిలిన ఏ ప్లానెట్కి లేదు. ఒకవేళ ఓజోన్ లేయర్ గినా లేకపోతే సన్ నుంచి వచ్చేటటువంటి అల్ట్రా వైలెట్ రేస్ డైరెక్ట్గా మనిషి పైన పడితే దాదాపుగా చాలా రకాల, 70 అని చెప్తారు, దాదాపు 70 రకాల క్యాన్సర్స్ వల్ల మనిషి ఇబ్బంది పడతాడంటారు. మిగిలిన ప్లానెట్లకు దేనికి లేదు, కేవలం భూమికి మాత్రమే ఉంది. పోనీ అది కూడా యాక్సిడెంటల్గా వచ్చిందని పక్కన పెట్టేయండి. అట్మాస్ఫియర్, ఎర్త్ చుట్టూ 8.4 కిలోమీటర్స్ అప్రాక్సిమేట్లీ అంతవరకు మాత్రమే అట్మాస్ఫియర్ గాలి ఉంది, దాని తర్వాత గాలి లేదు, మిగిలిన ఏ ప్లానెట్కి లేదు. అది కూడా పక్కన పెడితే టోటల్ ఎర్త్ పైన వాటర్ కంటెంట్ 3 ఫామ్స్లో దొరుకుతుంది, solid form, liquid form, gaseous form. ఏ ప్లానెట్లో లేదు. అది పక్కన పెడితే ఎర్త్ ఎగ్జాక్ట్గా 23 డిగ్రీస్ టిల్ట్ అయింది యాక్సిస్ ఆఫ్ రొటేషన్లో. తిరిగేటప్పుడు ఇలా స్ట్రైట్గా లేదు ఎర్త్, 23 డిగ్రీస్ టిల్ట్ అయింది, బెండ్ అయింది. ఒకవేళ అలా బెండ్ అవ్వకపోతే సీజన్స్ ఫామ్ అవ్వవు. ఇవన్నీ గమనించిన తర్వాత ఫ్రాన్సిస్ బేకన్, ఫేమస్ సైంటిస్ట్, ఆయన ఒక స్టేట్మెంట్ ప్రపోజ్ చేశాడు. A little knowledge in science will make you an atheist, in depth knowledge in science will make you a believer. కొద్ది నాలెడ్జ్ మీకు సైన్స్లో ఉంటే మిమ్మల్ని ఏథియస్ట్లను చేస్తుంది, అంటే సృష్టికర్త పైన నమ్మకం లేని వాళ్ళని చేస్తుంది. In depth knowledge in science, మీరు సైన్స్ని ఎక్కువగా చదివితే, తెలుసుకుంటే మీరు ఎవరో ఒక విశ్వ సృష్టికర్త దీన్ని అంతటిని నడుపుతున్నారన్న విషయం ఖచ్చితంగా ఒప్పుకుంటారు. సో ఇది ఫ్రాన్సిస్ బేకన్ అనే ఒక ఫేమస్ సైంటిస్ట్ యొక్క ఒపీనియన్. సో ఇవన్నీ గమనించిన తర్వాత ఇది దానంతట అదే ఫామ్ అవ్వలేదు, ఖచ్చితంగా ఇది ఎవరో తయారు చేసి పెట్టారు. ఆ తయారు చేసిన పెట్టిన వ్యక్తికి సంబంధించి మనకు వచ్చేటటువంటి అనుమానాలు ఏంటంటే, ఎవరు, ఒకరా, ఇద్దరా, ముగ్గురా, ముక్కోటి మంద, ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎన్ని పేర్లు ఉన్నాయి, వాళ్ళందరూ కాలానుగుణంగా ఏ విధంగా వాళ్ళని పిలువబడుతున్నారు, ఇలాంటి రకరకాల డౌట్లు వస్తాయి. సో వాళ్ళన్నిటినీ మీరు గమనిస్తే క్రియేటర్, మ్యానుఫ్యాక్చరర్, ఇంతకుముందే మా అధ్యక్షులు బాహుద్దీన్ గారు చెప్పారు, ఒక పర్సన్ ఎవరైనా he can create something from something, ఉన్న దాంట్లో నుండి ఇంకొంచెం తయారు చేయగలడు. ఏమీ లేని దాంట్లో నుండి తయారు చేయడం వాళ్ళని, చేసే వాళ్ళని సృష్టికర్తలు అన్నారు. ఉదాహరణకి ఒక కార్ మోడల్ తీసుకున్నారనుకోండి, కార్ మోడల్లో ఎన్ని రకాల కార్లు ఉన్నాయో, ఒక మ్యానుఫ్యాక్చరర్ ఇంకొక మ్యానుఫ్యాక్చరర్తో ఎలా కాంపిటీట్ అవుతున్నారో, పోటీ పడుతున్నారో మీరు ప్రజెంట్ జనరేషన్లో చూడొచ్చు. ఉదాహరణకి కొన్ని పెట్రోల్తో రన్ అయ్యే కార్లు ఉన్నాయి, డీజిల్తో రన్ అయ్యే కార్లు ఉన్నాయి, 4 గేర్లు ఉన్నాయి, 5 గేర్లు ఉన్నాయి. వాటి యొక్క హార్స్ పవర్ డిఫరెంట్ ఉంటుంది, వాటి యొక్క ఇంజిన్ కెపాసిటీ డిఫరెంట్గా ఉంటుంది. ఒకరిని మించి ఒకరు పోటీ పడుతున్నారు. ఎందుకు అంటే వీళ్ళందరూ కార్ల మ్యానుఫ్యాక్చరర్స్, కార్స్ని క్రియేట్ చేసేవాళ్ళు. వీళ్ళందరూ ఉన్న దాంట్లో నుంచి ఉన్న దాన్ని ఇంకొక దాన్ని క్రియేట్ చేయగలరు. మరి ఏమీ లేని దాని నుండి యూనివర్స్ని కానీ మిగిలిన వాటిని క్రియేట్ చేయగలిగిన వ్యక్తికి సంబంధించి, ఆయనకు సంబంధించిన గుర్తులు మనకు ఎలా తెలుస్తాయి? సో దీనికే మనమందరము కూడా ఈ ఒక్క విషయాన్ని, నాకు చాలా బలంగా అర్థమైన విషయం ఇది. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, నన్ను ఎవరు పుట్టించమన్నారు, నాకు ఈ టెస్ట్ ఎవరు పెట్టారు, మంచి పనులు ఎవరు చేయమన్నారు, మంచి పనులు చేసిన వాళ్ళకి స్వర్గం ఎందుకు, చెడు పనులు చేసిన వాళ్ళకి నరకం ఎందుకు, అసలు నాకు ఈ జన్మే వద్దు. నేను ఈ జన్మపై భూమిపైకి వచ్చిన తర్వాత నాకున్న బలహీనతల వల్ల నేను తప్పులు చేస్తున్నా, తప్పులు చేయడం వల్ల నేను స్వర్గానికి అర్హుణ్ణి కాదు, నేను నరకానికి వెళ్తాను. మరి ఇలాంటప్పుడు నాకు తెలియకుండా నన్ను ఎందుకు పుట్టించాలి? ఈ విషయానికి ఖురాన్లో మనకు ఒక ఆధారం దొరుకుతుంది. అదేంటంటే, మిమ్మల్ని ఎవరూ కూడా బలవంతంగా భూమిపైకి జీవించమని లేదా పరీక్షకు మిమ్మల్ని ఒప్పించి ఎవరు పంపలేదు. మీ అంతటా మీరే ఒప్పుకున్నారు. మీ వయసు 30 ఉందో 40 ఉందో తెలియదు, అంతకు ముందు ఏం జరిగిందో మీకు తెలియదు, దానికన్నా ముందు ఏం జరిగింది, ఆలమే అర్వాలో అంటాం మామూలుగా ఇంతకుముందు చెప్పారు. అక్కడ ఆత్మలన్నిటినీ హాజరుపరిచి మేము ఈ విధంగా ఒక పరీక్షను పెట్టదలుచుకున్నాము, ఇందులో మీరు పార్టిసిపేట్ చేస్తారా అన్న విధంగా సృష్టికర్త నుండి ప్రశ్న వస్తే, బయట ఉన్న చెట్టు చేమలు కుక్కలు అనిమల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒప్పుకోలేదు. మాకు ఈ జన్మ వద్దు, మాకు ఈ టెస్ట్ వద్దు, మాకు నరకం వద్దు, మాకు స్వర్గం వద్దు, ఇది మీరు ఒప్పుకున్నారు, నేను ఒప్పుకున్నాం.
మేము భూమిపైకి వెళ్తాం, ఆ టెస్ట్ని మేము తీసుకున్నాం, మేము నెత్తిపైన వేసుకున్నాం అని చెప్పి ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత ఉన్న విషయాలు మర్చిపోయినాం, అక్కడ ఏం జరిగిందో అది మర్చిపోయినాం. మర్చిపోయిన తర్వాత సృష్టికర్త మన పైన చాలా కరుణామయుడు కాబట్టి ఆయన గ్రంథాల రూపంలో ఒక్కొక్క కాలంలో ఒక్కొక్కరిని ఎంపిక చేసుకుని వాళ్ళు మర్చిపోయారు, వాళ్ళు చేయాల్సిన పద్ధతులు ఇవి అని చెప్పి మళ్ళీ పంపించారు. వాళ్ళని మామూలుగా హిందూ గ్రంథాల ప్రకారం అయితే యుగ పురుషులు అంటారు. యుగ పురుషులు కాకుండా బైబిల్ అలాగే ఖురాన్ పరిభాషలో అయితే ప్రవక్తలు, నబీలు అంటారు. వాళ్ళు తెచ్చినటువంటి గ్రంథాలలో మళ్ళీ మనకు విషయాలు గుర్తు చేశారు. మనుషుల యొక్క స్వార్థపూరిత ప్రయోజనాల కోసం వాళ్ళు ఎన్ని మార్చాలని ప్రయత్నించినా అందులో ఉన్న సత్యం మారలేదు. అదేంటది? మనకిక్కడ వేదాలలో చెప్పబడుతుంది ఈ విధంగా, యయేక ఇత్తమ స్తుహి, ఒక్కడు సాటి సమానము లేని ఆయననే స్తుతించండి. మామూలుగా ఒక మ్యాగ్నెట్ ఉంది, మ్యాగ్నెట్ ఇచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఈ ఆబ్జెక్ట్ ఉంది, దీనికి పెయింట్ వేసాం, ఇది మ్యాగ్నెటా కాదా చెక్ చేయండి అని ఎవరో నాకు ఇచ్చారు. నా దగ్గర ఇంకో మ్యాగ్నెట్ ఉంది, దీన్ని ఎన్ని టచ్ చేస్తే రెండు అట్రాక్ట్ అయ్యాయి, తిప్పి చూశాను మళ్ళీ అట్రాక్ట్ అయినాయి. ఇది మ్యాగ్నెట్ కాదు. ఎందుకు? ఐరన్ కూడా అయ్యిండొచ్చు. ఇంకొక మ్యాగ్నెట్ అయితే ఖచ్చితంగా ఒకవైపు రిపల్ అవుతుంది, దూరం జరుగుతుంది. ఒక మ్యాగ్నెట్ని నేను టెస్ట్ చేయడానికి ఇంత క్లారిటీగా ఉన్నా, మరి నా సృష్టికర్తను టెస్ట్ చేయడానికి నా దగ్గర క్లారిటీ లేదా? అలాగే ఒక వాటర్ తీసుకుంటే దానికి ఒక లక్షణం ఉంది. Water is a colourless, odourless, tasteless అంటాం. ప్రతి దానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. లక్షణాలను బట్టే నేను దాన్ని 100% ఇది పలానా అని చెప్పగలను. మరి అలాగే సృష్టికర్త లక్షణాలు ఏంటి? ఎవరిని నేను దేవుడు అనాలి? ఎవరిని పడితే వాళ్ళని దేవుడు అనొచ్చా? ఈవెన్ మన ఇంట్లో నేను మా నాన్నను కాకుండా పక్కనోనే నాన్న అంటేనే మా నాన్న కోపం వస్తుంది. మరి పుట్టించిన వాళ్ళని కాకుండా ఎవరిని పడితే వాళ్ళని సృష్టికర్త అంటే ఆయనకు కోపం రాదా? కోపం ఉంది, దాన్ని గ్రంథాల రూపంలో తెలియజేశారు. అలా చెప్పినటువంటి సృష్టికర్త యొక్క లక్షణాలు ఇలా ఉన్నాయి. యయేక ఇత్తమస్తు, ఒక్కడు సాటి సమానం లేని ఆయననే స్తుతించండి. అలాగే ఏకమేవాద్వితీయం, అద్వితీయుడు, ద్విత్వము కానివాడు, రెండుగా చేయలేనివాడు, ఆయననే దేవుడు అనొచ్చు. అలాగే భగవద్గీతలో ఇలా చెప్పబడుతుంది, సర్వధర్మాన్ పరిత్యజ్య మా వేచం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. మీరు సకల ధర్మాలను త్యజించి విడిచిపెట్టి ఎప్పుడు నన్ను మాత్రమే, నన్ను సింగులర్ మాత్రమే, ఓన్లీ నన్ను మాత్రమే శరణు వేడుతారో అప్పుడు మాత్రమే నేను మీ పాపాలను క్షమించి నేను మీకు మోక్షం ప్రసాదిస్తాను. ఇక్కడంతా సింగులరే ఉంది, ఎక్కడా ప్లూరల్ లేదు. అలాగే బైబిల్లో కూడా యోహాను సువార్త తీసుకుంటే, మీరు భూమిపైన ఎవరిని తండ్రి అని పేరు పెట్టి పిలవవలదు.
మీ తండ్రి, తండ్రి అంటే బైబిల్ పరిభాషలో దేవుడు, సృష్టికర్త అని అర్థం. సో భూమి పైన మీరు ఎవరిని దేవుడని కానీ సృష్టికర్త అని ఎవరికి పేరు కూడా పెట్టద్దు అసలు. ఆయనకు ఆ లక్షణాలు ఆపాదించడం పక్కన పెడితే పేరు కూడా పెట్టద్దు. మీ తండ్రి అయిన యెహోవా ఒక్కడే, ఆయన భూలోకంలో లేడు, పరలోకంలో ఉన్నాడు. అదే విషయం ఖురాన్లో చెప్పబడుతుంది. కుల్హు అల్లాహు అహద్, సే అల్లా is one, అల్లా ఒక్కడే అని చెప్పండి. అల్లాహు సమద్, ఆయనకు ఎలాంటి అక్కర లేనివాడు, ఆయన నిరపేక్షాపరుడు. లం యలిద్ వలం యూలద్, ఆయనకు ఎవరు సంతానం లేరు, ఆయన ఎవరికి సంతానం కాదు. వలం యకుల్లహు కుఫువన్ అహద్, ఆయనను పోలిన ప్రతిమ, పిక్చరు లేదంటే విగ్రహం ఇలాంటివి అసలు ఏవీ లేవు. సృష్టికర్త సృష్టిలో లేడు, సృష్టికర్త సృష్టికి అతీతుడు. ఈ విధమైన లక్షణాలతో మనం సృష్టికర్తని కనుక్కొని మన యొక్క జీవితాన్ని ఎందుకు మనం పుట్టించామన్న విషయాన్ని మనం వెతికితే, ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పి నేను ముగిస్తాను. ఒక ఫేమస్ పాత సినీ యాక్టర్ రేలంగి గారు ఉన్నారు. ఉదయం లేచినప్పటి నుండి మన పనులు మొత్తము అయితే ఫ్యామిలీని పోషించుకోవడం కోసము, మనల్ని మనం పోషించుకోవడం కోసము, మన కోరికల కోసము పరిగెడతా ఉంటాం. నేను చదివినప్పుడు, ఆ సెంటెన్స్ చదివినప్పుడు నన్ను బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది. అదేంటంటే, రాళ్ళు తిని అరిగించుకునే టైంలో నాకు మరమరాలు కూడా దొరకలేదు. వజ్ర వైడూర్యాలున్న టైంలో మరమరాలు నేను తిన్నా నాకు అరిగే స్తోమత లేదు. రాళ్ళు తిని అరిగించుకునే సమయం అంటే మంచి ఎంగేజు. అలాంటి టైంలో ఆయనకి ఆస్తి లేదు, తినడానికి తిండి దొరకలేదు, మరమరాలంటే బొరుగులు. వజ్ర వైడూర్యాలు సంపాదించేసినాడు. అప్పుడు తిందామా అంటే బొరుగులు తిన్నా అరిగే పరిస్థితి బాడీలో లేదు. మన బాడీ స్ట్రక్చర్లు మ్యానుఫ్యాక్చర్ కార్లకి ఎలా డిఫరెంట్గా ఉన్నారో, మనిషిని మీరు ఆఫ్రికాలో తీసుకున్నా, ఇండియాలో తీసుకున్నా, ఏ కంట్రీలో తీసుకున్నా, ఏ కాంటినెంట్లో తీసుకున్నా మనిషి యొక్క అవయవ నిర్మాణం ఒకటే. మీరు అనుకోవచ్చు ఈ విశ్వం చాలా పెద్దది, భూమి చాలా పెద్దదని. భూమితో పోలిస్తే సూర్యుడు 13 లక్షల రెట్లు పెద్దవాడు. ఈ విశ్వాన్ని సృష్టించిన సృష్టికర్త మీ మనసులో మెదిలే ప్రతి ఆలోచన సైతం తెలిసినవాడు. కెమెరా ఉందంటేనే మనం భయపడుతున్నాం. మీరు అనుకుంటున్నారు, నేను అనుకుంటున్నాను, ముందు నాకు తెలియనప్పుడు నేను ఎవరి ఆధీనంలో లేను, నేను చాలా స్వేచ్ఛగా బతుకుతున్నాను. కాదు, మీరందరి ఒక ఆధీనంలోనే ఉన్నారు. దానికి ఉదాహరణ ఈ ఒక్క సెంటెన్స్తో మనం అర్థం చేసుకోవచ్చు.
సో అంత మనిషి యొక్క లైఫ్ రిస్ట్రిక్ట్ అయి ఉంది, రిస్ట్రిక్షన్లోనే మనిషి జీవితం ఉంది. నువ్వు అహంకారంతో విర్రవీగలేవు, అలాగని చెప్పి నిన్ను ఎవరు అధపాతాళానికి తొక్కను లేరు. అది అల్లా సుబానావతాల సృష్టిని నడిపించడానికి ఏ రూల్ అయితే ఉందో అదే రూల్ ప్రకారం మనం జీవిస్తున్నాం. చివరిగా మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం, తిరిగి ఎక్కడికి వెళ్తాం అన్న విషయాలపైన మీరు కూడా తెలిసిన వారైతే పర్లేదు, తెలియని వారైతే దానిపైన పరిశోధన చేసి తెలుసుకుని జీవిత సాఫల్యాన్ని గురించి అర్థం చేసుకుంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you.